హీరో Ram గారి bracelet అనుకోకుండా ఒక డస్ట్బిన్లో పడిపోయింది. డస్ట్బిన్స్ అన్నీ మెల్లిగా కదులుతున్నాయి, వాటి పొజిషన్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. అయితే చివరికి bracelet ఏ డస్ట్బిన్లో పడిందో గెస్ చేసి చెప్పగలుగుతారా? ఓన్లీ జీనియస్ మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు. ఆన్సర్ తెలిసిన వాళ్ళు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. బాగా గమనించండి, bracelet ఎందులో ఉంది? ఏనా, బీనా, సీనా, డీనా? ఇక్కడున్న ఒక కార్లోకి జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్తారు. కార్లన్నీ మెల్లిగా కదులుతున్నాయి, వాటి పొజిషన్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. అయితే చివరికి జూనియర్ ఎన్టీఆర్ గారు ఏ కార్లో ఉన్నారో గెస్ చేసి చెప్పగలుగుతారా? ఓన్లీ జీనియస్ మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు. ఇది మీ I ఫోకస్కి టెస్ట్. ఏనా, బీనా, సీనా, డీనా? బాగా గమనించండి, జూనియర్ ఎన్టీఆర్ గారు ఎందులో ఉన్నారు? అయితే ఆన్సర్ డి అని అనుకుంటున్నాను.
మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ ఉన్నటువంటి కేక్ని చూడండి, వాటర్ మెలన్ని చూడండి, కోకోనట్ని చూడండి, రోజ్ బుకేని చూడండి, బ్యాగ్ని చూడండి. ఇక్కడున్న 4 కోకోనట్ పిక్చర్లలో మీరు ముందు చూసిన కోకోనట్ ఏదో గెస్ చేసి 5 సెకండ్స్లో చెప్పగలుగుతారా? Your time starts now. Answer తెలిసిన వాళ్ళు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం మరి ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు.
జున్ను దగ్గర ఉన్నటువంటి ఐస్ క్రీమ్ అనుకోకుండా ఒక కేక్ పైన పడిపోయింది. కేక్స్ అన్నీ మెల్లిగా కదులుతున్నాయి. అయితే చివరికి జున్ను దగ్గర ఉన్నటువంటి ఐస్ క్రీమ్ ఏ కేక్ పైన పడిందో కనిపెట్టి చెప్పగలుగుతారా? ఓన్లీ 2% పీపుల్ మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు. ఆన్సర్ తెలిసిన వాళ్ళు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇది మీ I ఫోకస్కి టెస్ట్. బాగా గమనించండి, ఐస్ క్రీమ్ ఏ కేక్ పైన ఉంది?
హలో అండి, ఇక్కడ 2 - 7 = 3 అని ఉంది కదా, ఇది రాంగ్ క్యాలిక్యులేషన్. కేవలం ఒకే ఒక స్టిక్ని మూవ్ చేసి ఈ రాంగ్ క్యాలిక్యులేషన్ని రైట్ చేయాలి. అంతలో మీకు ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేశారో చూద్దాం. ఆన్సర్ని రివీల్ చేస్తున్నాను. ఇక్కడ 7 దగ్గర ఉన్న స్టిక్ని తీసుకొచ్చి ఇక్కడ 2 + 1 = 3. ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే అనుకుంటే 2 + 1 = 3 అనుకుంటే
మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడున్న ఇమేజ్లో మొత్తం ఎన్ని అంబ్రిల్లాస్ ఉన్నాయో గెస్ చేసి 5 సెకండ్స్లో చెప్పగలుగుతారా? Your time starts now. Only genius మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు.
ఇక్కడున్న పిజ్జా పైన అనుకోకుండా ఒక ర్యాక్ పడిపోయింది. పిజ్జాలన్నీ మెల్లిగా కదులుతున్నాయి. అయితే వాటి పొజిషన్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. చివరికి ర్యాట్ ఏ పిజ్జా పైన పడిందో కనిపెట్టి చెప్పగలుగుతారా? ఓన్లీ 2% పీపుల్ మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు. ఆన్సర్ తెలిసిన వాళ్ళు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఏనా, బీనా, సీనా, డీనా?
నేనైతే ఆన్సర్ ఏ అని అనుకుంటున్నాను. మీరు కూడా ఏ అనుకుంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.